హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Siri housewife YouTube channel. నేను మీ సిరి అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి వ్లాగ్ లేదు ఏంటి ఇలా చెప్తుంది అనుకుంటున్నారా? సో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఒక కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా నాలాగా, వాళ్ళకైతే నేను thumbnail ఎలా చేసుకోవాలో మీకైతే నేను ఎలా చేసుకుంటానో కూడా మీకైతే మంచిగా చూపిస్తానండి అర్థమయ్యేలా. అండ్ ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఉంటుంది, కానీ thumbnail ఎలా పెట్టాలి, thumbnail అంటే పెద్ద టాస్క్ అని అనుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. కానీ thumbnail పెట్టడం అయితే ఈజీ అండి. అన్నీ డౌన్లోడ్ చేసి పెట్టేసుకుంటే ఒక 5 మినిట్స్లో అయితే మనం thumbnail అయితే రెడీ చేసుకోవచ్చండి. అండ్ అది ఎలానో నేనైతే మీకు అర్థమయ్యే విధంగా నేనైతే చూపిస్తున్నాను. నా thumbnail ఎలా చేసుకుంటానో మీకైతే అదే విధంగా చూపిస్తానండి. అండ్ ఇంకొక విషయం వచ్చేసి thumbnail బాగుంటేనే వీడియో అయితే క్లిక్ చేసి చూస్తారు. సో మనం thumbnail అనేది ఎంత అందంగా రెడీ చేసుకుంటే అంత బాగా వస్తుందండి. అండ్ నేనైతే ఎలాంటి టెక్ ఛానల్ చూసి మాత్రం thumbnail నేర్చుకోలేదండి. అలాంటి టెక్ ఛానల్ వాళ్ళకి చూసినా కానీ ఎవ్వరు చూసినా అర్థమైతే కాలేదు నాకు. నా ఓన్గా నేనైతే thumbnail నేర్చుకున్నానండి. నా వీడియోస్ నేనే thumbnail పెట్టుకుంటాను, నా వీడియోస్ నేనే ఎడిటింగ్ చేస్తాను. సో అదేదో మీతో కూడా షేర్ చేసుకుందామని నేనైతే ఈ వీడియో స్టార్ట్ చేశానండి. కొత్తగా యూట్యూబ్ పెట్టే వాళ్ళకు ఇంతో కొంత యూజ్ అవుతుంది అన్నట్టుగా. సో వీడియోలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు వస్తుందండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ఫుల్ అనిపిస్తే మాత్రం కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలకైతే వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వీడియోలకైతే వెళ్ళిపోదామండి. thumbnail ఏ విధంగా చేసుకోవాలో మీకైతే క్లియర్గా చూపిస్తాను. అండ్ ఫస్ట్ వచ్చేసి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి పిక్సెల్ ల్యాబ్ అనే యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ డౌన్లోడ్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే యాప్లోకి వెళ్ళిపోదాము. యాప్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇంటర్ఫేస్ అయితే మనకైతే ఇలా కనిపిస్తుంది. నేను ఈ thumbnail అయితే ఈరోజు వ్లాగ్ అయితే నేను తయారు చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే మనకు అవసరం లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఈ కలర్స్ పైన క్లిక్ చేశారంటే మనకు thumbnail అయితే పోతుంది. అండ్ మనకు బ్యాక్గ్రౌండ్ ఏ కలర్ కావాలో ఆ కలర్ అయితే మనం ఫిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇమేజ్ అనే ఆప్షన్కి వెళ్ళేసి మనకు ఏ కలర్ ఇష్టమో ఆ కలర్కి అయితే సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఈ కలర్ నాకు నచ్చలేదు అనుకుంటే అండ్ క్రోమ్లోకి వెళ్ళి క్రోమ్లో అయితే అండ్ బ్యాక్గ్రౌండ్ కలర్ అని కొడితే మనకు వెబ్సైట్లోకి తీసుకెళ్తుంది. అండ్ అందులో అయితే మనం కలర్ అయితే సెలెక్ట్ చేసుకొని సేవ్ చేసుకోవాలండి. అప్పుడైతే మనకు ఇక్కడ ఏ కలర్ అంటే ఆ కలర్ మనం బ్యాక్గ్రౌండ్లో సెట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఒక కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మనకైతే యూట్యూబ్ యొక్క ఇమేజ్ సైజ్ ఎంత అంటే 16:9 రేషియోలో మనకైతే యూట్యూబ్ యొక్క సైజ్ అయితే ఉంటుందండి. ఇప్పుడు రైట్ సైడ్లో 3 డాట్స్ కనిపిస్తున్నాయి కదా, 3 డాట్స్ పైన క్లిక్ చేసేసి అండ్ ఇక్కడ వచ్చేసి చూసారండి, ఇమేజ్ సైజ్ పైన అయితే క్లిక్ చేయాలి. అండ్ ఇక్కడ వచ్చేసి కస్టమ్ అని ఉంది కదండి, కస్టమ్ దగ్గర నొక్కేసి ఇక్కడ వచ్చేసి యూట్యూబ్ thumbnail అని క్లియర్గా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, యూట్యూబ్ thumbnail దానిపైన క్లిక్ చేశారంటే ఇక్కడ మనకు వచ్చేసి విడ్త్ అండ్ హైట్ వచ్చేసి 720 మనకైతే ఇక్కడ వచ్చేసింది కదా. ఓకే క్లిక్ చేశారంటే మనకు యూట్యూబ్ యొక్క సైజ్ అనేది వచ్చేస్తుందండి. నాకైతే ఇప్పుడు ఈ సైజ్ అయితే వద్దని చెప్పాను కదా. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో ప్లస్ సింబల్ అయితే కనిపిస్తుంది కదా, ప్లస్ సింబల్ పైన క్లిక్ చేసేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే తీసుకెళ్ళిపోతుంది. అండ్ తీసుకెళ్ళిన తర్వాత నేనైతే thumbnail చేయాలనుకున్న ఫోటో వచ్చేసి నేనైతే తీసుకున్నానండి. సో ఫ్రెండ్స్, ఫోటో అయితే చూసారు కదా, ఫోటో అయితే ఇలా ఉంది. సో నాకైతే ఈ ఫోటో నచ్చలేదండి, ఎందుకంటే ఇలా డబ్బా షేప్లో ఉంది కదా. నాకైతే ఓన్లీ బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు, ఒక ఫోటోనే కావాలని అనుకుంటున్నా. సో నేనైతే ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలండి, అది ఎలానో చూపిస్తాను. బ్యాక్ వెళ్ళండి, ఇది ఇలానే ఉంచేసి ఈ ఫోటో డిలీట్ చేసేయండి, ఉంది కదా. సో డిలీట్ చేసిన తర్వాత బ్యాక్ వెళ్ళిపోండి గైస్, క్రోమ్ ఓపెన్ చేసుకొని. సో ఫ్రెండ్స్, క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత బీజీ రిమూవర్ అని కూడా ఇక్కడ వచ్చేసింది చూడండి. దానిపైన అయితే క్లిక్ చేసేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బీజీ రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అనే వెబ్సైట్కి అయితే తీసుకెళ్ళిపోతుంది మనల్ని. చూడండి ఇక్కడ అప్లోడ్ ఇమేజ్, మనం ఏ ఇమేజ్ thumbnail చేయాలనుకున్నామో ఆ ఇమేజ్ అయితే ఇక్కడ అప్లోడ్ చేయాలండి. సో నేనైతే ఇంతకుముందే పిక్స్ దిగేసాను కదా, చూడండి నేనైతే ఇక్కడ ఎన్నో పిక్స్ దిగానండి. ఇక్కడ వచ్చేసి ఈ ఇమేజ్ అయితే నేను బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేద్దాం అనుకుంటున్నాను. కొద్దిగా టైం పడుతుందండి.
సో ఫ్రెండ్స్ చూసారా, ఇమేజ్ బ్యాక్గ్రౌండ్ మొత్తం రిమూవ్ అయిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కింద డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది కదండి, దానిపైన క్లిక్ చేశారంటే పైన చూడండి డౌన్లోడ్ అని పడింది. ఇప్పుడైతే మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయి మనం పిక్సెల్ ల్యాబ్లోకి వెళ్ళిపోదాం. సో ఇలా వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఒక బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే చూజ్ చేసుకున్నానండి. అది వచ్చేసి గ్యాలరీలో ఉంటుంది కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ప్లస్ సింబల్ క్లిక్ చేసి మళ్ళీ అండ్ ఫ్రమ్ గ్యాలరీ. సో ఫ్రెండ్స్ అక్కడైతే నేను సెట్ చేసేసుకున్న తర్వాత అక్కడైతే లాక్ అయితే వేసేసాను అటు ఇటు కదలకుండా. ఇప్పుడు వచ్చేసి మనం ఇమేజ్ అయితే తీసుకున్నాం కదా, ఆ ఇమేజ్కి అయితే ఇక్కడైతే తీసి పెట్టేయాలి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ప్లస్ సింబల్ ఉంది కదండి, ప్లస్ సింబల్ క్లిక్ చేసేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళాలి. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసేసాం కదా, ఆ పిక్ అయితే కనిపిస్తుంది. అది తెచ్చేసి ఇక్కడ పెట్టేసుకోవడమే. చూసారు కదండి ఇప్పుడు ఎంత నీట్గా ఉంది చూసారా పిక్ అయితే, మనం అలా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకోవడం వల్ల. సో నేనైతే ఇలానే చేస్తాను. ఇక్కడ సెట్ చేసేసుకున్నాను, నాకైతే మంచిగా సెట్ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి మనమైతే పేర్లు రాసేయాలండి. అండ్ ఇది సెట్ అయింది కదా, ఇప్పుడు మనం వచ్చేసి టెక్స్ట్లోకి వెళ్ళాలి. టెక్స్ట్ ఆప్షన్కి వెళ్ళేసి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పెన్సిల్ సింబల్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేసేసి మళ్ళీ పెన్సిల్ సింబల్ పైన క్లిక్ చేసేసి మనం ఇక్కడ న్యూ టెక్స్ట్ అని ఉంటుంది, న్యూ టెక్స్ట్ అయితే డిలీట్ చేసేయాలండి. డిలీట్ చేసిన తర్వాత మనమైతే నేనైతే ఏం రాద్దాం అనుకుంటున్నానంటే you thumbnail ఇలా చేయండి, thumbnail ఇలా చేయండి. నేనైతే ఇక్కడ వచ్చేసి ఫస్ట్ thumbnail ఇలా చేయండి అని కొట్టేసి ఓకే వచ్చేసానండి. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ సెట్ చేసేసుకున్నాను. ఇలా లెఫ్ట్ సైడ్లో ఉన్న కర్సరు ఇలా పట్టుకొని లాగారంటే ఇది అనేది పెద్దగా అయిపోతుందండి. ఇలా మనకి ఇష్టం ఉన్నట్టు అందంగా డిజైన్ చేసేసుకోవచ్చండి. ఫ్రెండ్స్ ఇక్కడైతే దానిపైన క్లిక్ చేసేసి మనం ఇక్కడ స్క్రోల్ చేసినట్టయితే మనకి ఇక్కడ వచ్చేసి ఇమేజ్ సైజు కనిపిస్తుంది కదండి. మనం సైజ్ అనేది పెద్దగా చిన్నగా చేసేసుకోవచ్చు ఇలా. అండ్ సైజ్ పక్కన కలర్స్ ఉంది కదండి, ఇక్కడ వచ్చేసి కలర్స్ మనకి ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ అయితే క్లిక్ చేసేసుకోవాలి. నాకైతే ఇది సెట్ అయింది అనిపిస్తుంది.
ఇలా చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి స్టైల్స్ అయితే ఉంటాయి కదండి, ఫాంట్స్. ఇక్కడ ఇందులోకి వెళ్ళేసి మనకి ఇష్టం ఉన్న స్టైల్ అయితే సెలెక్ట్ చేసేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ నాకైతే thumbnail ఒక్కటే హైలైట్ కావాలి, వేరే కలర్ అయితే రావాలనుకుంటున్నాను. సో నేను మళ్ళీ కలర్స్లోకి వెళ్ళేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కింద అయితే సెలక్షన్ అని ఉంది కదా, అదైతే ఇక్కడ లాగేసి thumbnail వరకే తెచ్చేసాను. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నేను ఏ కలర్ కావాలో ఆ కలర్ సెలెక్ట్ చేసి దానికైతే సెట్ అయిపోతుంది అన్నట్టు. ఇక్కడైతే నేను ఇలా పింక్ కలర్ అయితే ఇచ్చేసి thumbnail అనేదాన్ని హైలైట్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మనం చేసే thumbnail video కాబట్టి. సో ఇక్కడ మళ్ళీ ఫాంట్స్లోకి వెళ్ళాను. ఇక్కడ మళ్ళీ పైన చూడండి, ఇక్కడ ఫుల్గా ఉంది కదా ఇది. మళ్ళీ thumbnail వరకు ఇలా సెలెక్ట్ చేసేసుకొని కొంచెం హైలైట్ చేయడానికి డిజైన్స్ అయితే మార్చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నేనైతే ఇలా పెట్టేసుకున్న తర్వాత దానికైతే కొంచెం స్ట్రోక్ ఇద్దాం అనుకుంటున్నా. ఇక్కడ స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ స్ట్రోక్ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేశారంటే ఇది ఎనేబుల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఇష్టం ఉన్న కలర్స్ ఉంటాయండి. నేనైతే బ్లాక్ వచ్చేసింది కదా నాకు, బ్లాక్ అయితే కొంచెం హైలైట్ చేయాలనుకుంటున్నా. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ ఇది ఇక్కడ ఇది ఇక్కడ ఇలా లాగారంటే మనకు ఇలా వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారు కదా, ఇలా అందంగా డిజైన్ చేసుకోవచ్చండి. thumbnail ఇలా చేయండి. అండ్ ఇది ఓకే, ఇది అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మనం ఇంకోటి అయితే రాసుకోవాలి కదా. మళ్ళీ టెక్స్ట్లోకి వెళ్ళి లెఫ్ట్ సైడ్లో పెన్సిల్ సింబల్ మళ్ళీ క్లిక్ చేసేసి న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ చేసేసి అండ్ న్యూ యూట్యూబర్స్ ఈజీగా చేసుకోవచ్చు. యూట్యూబర్స్ సులభంగా చేసుకోవచ్చు. చూసారు కదా. సో నేనైతే ఇది తెచ్చేసి ఇక్కడైతే పెట్టేస్తున్నాను.
ఇలా కొంచెం నేనైతే సైజు పెద్దగా అనుకుంటున్నా. మళ్ళీ కలర్స్లోకి వెళ్ళి మళ్ళీ మనకి ఇష్టం ఉన్న కలర్ అయితే సెలెక్ట్ చేసేసుకోవాలి. సో నేను ఈ కలర్ సెలెక్ట్ చేసుకొని రైట్ క్లిక్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఫాంట్స్లోకి వెళ్ళేసి నేనైతే మళ్ళీ స్ట్రోక్ ఇద్దాం అనుకుంటున్నానండి. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, బ్యాక్గ్రౌండ్ క్లిక్ చేశారంటే మనకు వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా వస్తుందండి. ఇష్టం ఉన్న కలర్ అయితే ఇలా బ్యాక్గ్రౌండ్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇలా నాకైతే బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు, నేనైతే స్ట్రోక్ ఇద్దాం అనుకుంటున్నాను. న్యూ యూట్యూబర్స్ సులభంగా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే సెట్ అయిపోయింది కదా. నేనైతే నెక్స్ట్ నాకైతే ఇది కొంచెం హైలైట్ అనిపించట్లేదండి. మళ్ళీ నేనైతే కలర్స్లోకి అయితే వెళ్తున్నాను. కలర్స్ ఇక్కడ వచ్చేసి నేనైతే ఇలా రెడ్ కలర్ అయితే పెట్టుకున్నాను. ఫాంట్స్ అయితే మారుద్దాం అనుకుంటున్నా. సో ఇలా సెట్ అయిపోయిందండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకోటి న్యూ టెక్స్ట్ అయితే రాసేద్దాం. సో మళ్ళీ లెఫ్ట్ సైడ్లో ఉన్న పెన్సిల్ సింబల్ క్లిక్ చేసి న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ చేసేసి, సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి నేనైతే ఇక్కడ ఇంత సింపుల్ హా, ఓకే, ఇంత సింపుల్ హా అంతే. ఓకే, ఇక్కడ పెట్టేసి కొంచెం హైలైట్ చేసేసి యూట్యూబర్ సులభంగా చేయొచ్చు. సో ఫ్రెండ్స్ అర్థమైందా? ఇక్కడ వచ్చేసి ఇంత సింపుల్ అనేది క్లిక్ చేసి మళ్ళీ ఇక్కడ వచ్చేసి కలర్స్లోకి వెళ్ళేసి మనకి ఇష్టం ఉన్న కలర్ సెలెక్ట్ చేసేసుకొని అండ్ ఇక్కడ వచ్చేసి స్ట్రోక్ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇచ్చేసి ఇక్కడ హైలైట్ చేశారంటే ఈజీగా అయిపోతుందండి. అండ్ ఇది కాదు స్ట్రోకు కొంచెం తక్కువగా ఉందనుకుంటే దాని పక్కనే షాడో ఉంది కదా, షాడో క్లిక్ చేసేసి దాన్ని ఎనబుల్ చేసేసి ఇలా మనం ఇష్టం ఉన్న కలర్ బ్యాక్గ్రౌండ్ షాడో అయితే ఇచ్చేయచ్చు. సో ఫ్రెండ్స్ నేనైతే ఇలా షాడో ఇచ్చేసాను. నాకైతే ఇక్కడ సెట్ అయిపోయింది అన్నట్టు. సో ఫ్రెండ్స్ నేనైతే ఇక్కడ ఇంకొక ఫోటో అయితే యాడ్ చేయాలనుకుంటున్నాను.
ఇక్కడ వచ్చేసి నేనైతే మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయి క్రోమ్లోకి అయితే వెళ్ళిపోయానండి. అండ్ ఈ ఫోటో అయితే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేద్దాం అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడైతే నాకు బ్యాక్గ్రౌండ్ అయితే రిమూవ్ అయిపోయింది. నేను డౌన్లోడ్ చేసేసుకుంటున్నా. సో బ్యాక్ వెళ్ళిపోయి మళ్ళీ పిక్సెల్ ల్యాబ్ అయితే వెళ్ళిపోవడమే. ఇలా ఇష్టం ఉన్నట్టు సెట్ చేసేసుకోవాలండి. మనకి ఎలా అందంగా అనిపిస్తే అలా అయితే సెట్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఇమేజ్ యాడ్ చేసుకుందాం అనుకున్నా. మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళేసి నేనైతే ఈ ఫోటో సెలెక్ట్ చేసేసుకున్నా. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడైతే నేను ఫోటో ఇలా పెట్టేసుకున్నా. ఇప్పుడైతే thumbnail highlight అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఇది ఇలా అయితే thumbnail అయితే చేసేసుకోవాలండి. అండ్ చాలా ఈజీగా, అండ్ ఈ thumbnail చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇంకా వ్లాగ్స్కి అయితే thumbnail అయితే యాడ్ చేస్తారు కదా, ఇంకా అది కూడా చాలా ఈజీగా అయితే చేసుకోవాలి. ఎవరైనా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీ షేర్ చేస్తాను. ఇలా thumbnail మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ పైన అయితే షేర్ ఆప్షన్ ఉంది కదా, షేర్ ఆప్షన్ క్లిక్ చేసేసి ఇక్కడ వచ్చేసి సేవ్ టు గ్యాలరీ పైన క్లిక్ చేసేసారంటే మనకైతే సేవ్ అయిపోతుందండి. సో ఇలా అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. బాయ్.